మాదాపూర్ శ్రీ చైతన్య విద్యా సంస్థల National Commissioner for Scheduled Tribe member Jatoth Hussain Naik ఆకస్మిక తనిఖీ చేశారు. ఇందులో భాగంగా కాలేజీలోని క్లాస్ రూమ్లను, హాస్టళ్లను, డైనింగ్ హాల్, బాత్రూంలను పరిశీలించారు. విద్యార్థుల సమస్యలను అడిగి తెలుసుకొని విస్తుపోయారు. లక్షల రూపాయలు ఫీజులు తీసుకుంటూ పిల్లలకు కనీస సౌకర్యాలు కూడా ఇవ్వలేకున్నారని శ్రీ చైతన్య యాజమాన్యంపై మండిపడ్డారు. విద్యార్థులకు పాచిపోయిన చట్నీలు, పాచిపోయిన పప్పు, పురుగులున్న సాంబారు, ఈ విధంగా నాసిరకమైన ఫుడ్ పెడుతూ పిల్లలు చాలా రకాల ఇబ్బందులకు గురవుతున్నారని గ్రహించారు. విద్యార్థులు పలు సమస్యలను వెల్లడించారు. అనంతరం కాలేజ్ డీన్ను, ప్రిన్సిపాల్ను ఈ సమస్యల గురించి హుస్సేన్ నాయక్ అడగ్గా ఏ ప్రశ్నకి సరైన సమాధానం చెప్పలేకపోయారు.
ఇగో ఇప్పుడు ఇంటర్ స్టార్ట్ అయిందిగా, కాలేజ్ స్టార్ట్ అయిందిగా, వీడు ఎందుకున్నారు? వీడు కాలేజ్ చేస్తుండా, ఐఐటి చేస్తుండా? ఐఐటి చేస్తే ఇంటర్ అయింది, మరి 2 years gap ఇస్తారా వీళ్ళు? మళ్ళీ ఎక్కడ చదువుతారు? ఎక్కడ చదువుతారు? అంటే మీరు దొంగ సర్టిఫికేట్ ఇస్తారా? కాదు తమ్ముడు, నువ్వే చెప్పు, నువ్వేమైనా దొంగ సర్టిఫికేట్ ఐఐటి ఈడ చదివిపిస్తున్నావు, inter board certificate copy paste ఏమైనా చేస్తున్నా? మరి కాపీ పేస్ట్ చేయనప్పుడు పిల్లలు ఈడ ఎందుకున్నారు? నువ్వు ఐఐటి చదివితే కాలేజీ స్టార్ట్ అయ్యే టైంలో హాలిడేస్లో చెప్పుకున్నావు, హాలిడే అయిపోయాక ఇప్పుడు ఇది ఈడెందుకున్నారు? ఒక సర్టిఫికేషన్ ఉండదు, ఒక పేపర్ ఉండదు, ఒక నామ్స్ మెయింటైన్ చేయరు. ఏమనంటారు? సెంట్రల్ ఆఫీస్ అని మాట్లాడతారు. మీకు ఇచ్చింది 2 పర్మిషన్స్, మీకు ఇచ్చింది ఈ ఏరియాలో 2 పర్మిషన్లు, ఒకటేనా? ఒకటే పర్మిషన్ అంట. ఇదిగో జిల్లా బాస్ చెప్తున్నారు, జిల్లా DO గారు ఒక్క పర్మిషన్ చెప్తున్నారు. ఈడ క్యాంపస్లు 30 ఉన్నాయి అంటున్నారు. ఈడ చైతన్య క్యాంపస్లు 30 ఉన్నాయని అంటున్నారు. 30 క్యాంపస్లు, ఇది కూడా వితౌట్ పర్మిషన్ క్యాంపస్. నేను ఇప్పుడు ఇదిగో మీకు పర్మిషన్ ఉన్న క్యాంపస్ కూడా ఇప్పుడు వెళ్తున్నా, మీకు ఒక్క పర్మిషన్ ఉన్న క్యాంపస్, ఆ క్యాంపస్ కూడా వెళ్తా. ఒక 400 మంది స్టూడెంట్స్ చదువుకోవాలంటే ఒక government rules and regulate guidelines ఉందా అమ్మ? చూపించు. ఇప్పుడు ఎక్కడ క్యాంపస్ మీరు ఇచ్చిన పర్మిషన్ ఎక్కడ చెప్పు.
సార్
తమాషాలు చేస్తురా.
249 sir, centre number 58 249 249 సెంటర్లో ఉంది.
249.
ఇక్కడ మన మాదాపూర్ ఇక్కడ 450 మంది పిల్లలు ఉన్నారు.
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారా? మరి 450 ఇక్కడ ఉన్న 500 మంది ఎటుపోతారు?
సార్ 249 ఏంటి కాలేజేనా?
ఇక అది కోడెడ్ బిల్డింగ్, అంటే బోర్డు పర్మిషన్ ఇచ్చినటువంటి బిల్డింగ్ అది.
ఒకటే బిల్డింగ్.
ఏరియా ఎక్కడది?
మాదాపూరే, మాదాపూర్ ఒక దాంట్లో అంటే చైతన్య ఈ నారాయణ కాలేజీకి ఈ ఏరియాలో ఒకదానికి పర్మిషన్ ఉంది.
మాదాపూర్ ఒకదానికే ఉంది. నారాయణ కాలేజ్, చైతన్య.
చైతన్యక నారాయణ కాలేజ్.
చైతన్య కావాలి.
ఇది చైతన్య సార్, మీరు మాట్లాడేది.
నారాయణ కాదు, చైతన్య.
చైతన్య
చైతన్య లేదు సార్, చైతన్యలో రెండింటికి ఉంది.
చైతన్య గురించి మనం మాట్లాడాలి. గురించి
ఒకటి మనకు ఈ పోలీస్ స్టేషన్ ఆపోజిట్లో ఒకటి ఉంది, ఒకటేమో ఇక్కడ మన 100 ఫీట్ రోడ్ నుంచి ఎండింగ్లో ఒకటి ఉంది.
రెండు కాదు, నెంబర్ చెప్పండి
అవును సార్, ఈ పిల్లలంతా ఎక్కడ ఫార్వర్డ్ అవుతున్నా అంటుండు, అడుగుతుండు. ఎక్కడి నుంచి ఫార్వర్డ్ అవుతున్నారు వీళ్ళు? అసలు వీళ్ళకి టీసీలు ఎక్కడి నుంచి ఇస్తారు?
ఈ పిల్లలు ఎక్కడి నుంచి మా అసలు మేము పర్మిషన్ ఇవ్వలేదు, ఫార్వర్డింగ్ అనేది ఎక్కడి నుంచి మాకు తెలియదు
అవును సార్, టీసీలు ఎట్లా ఇస్తారు? ఈ ఇయరే ఎట్లే కదా వీళ్ళు, ఇప్పుడే కాదు కదా స్టార్ట్ చేసింది వీళ్ళు, లాస్ట్ ఇయర్ కూడా పెట్టిరుగా.
సార్. ఇది మేము వీళ్ళకి పర్మిషన్ ఇవ్వలేదు బిల్డింగ్, ఇది అనాథరైజ్డ్ సెంటర్. వీళ్ళు ఎక్కడి నుంచి ఫార్వర్డ్ అవుతున్నారు అంటే వాస్తవానికి పిల్లలు ఇక్కడ ఇదే జిల్లాలో ఉన్నారా వేరే జిల్లా నుంచి తెచ్చిండ్రో కూడా మాకు తెలియదు.
అలా పెట్టొచ్చా?
అంటే మీరు నోటీస్ ఉంచాలి కదా సార్.
వేరే దగ్గర నుండి ఇక్కడ తెచ్చి పెట్టొచ్చా?
పెట్టడానికి లేదు సార్, పెట్టడానికి లేదు, పెట్టడానికి లేదు సార్, పెట్టడానికి లేదు.
వేరే దగ్గర నుండి వస్తే ఇక్కడ పెట్టుకోవచ్చా?
సార్. ఈ బిల్డింగ్ అయితే పర్మిషన్ లేదు కదా.
సార్, మీరు ఒకసారి పర్మిషన్ ఇచ్చిన తర్వాత దాన్ని మళ్ళీ సబ్
లేదు సార్,
శ్రీ
చేయాల్సిన
100% లేదు
చైతన్య, శ్రీ
అవసరం లేదా మీకు?
చైతన్య పర్మిషన్ లేదు,
చైతన్య దీనికి పర్మిషన్ లేదు.
లేదు సార్, లేదు సార్.
పర్మిషన్ లేదు.
మీరు రంగారెడ్డి జిల్లా DIO.
DIO sir, DIO
Deputy intermediate education DIEO, district intermediate
District intermediate education officer
దీనికి పర్మిషన్ లేదు sir.
education officer.
They are running unauthorizedly academy పేరట ఇది రన్ చేస్తున్నారు, అకాడమీ పేరట రన్ చేస్తున్నారు.
Sir, మీరు రెండే వాటికి పర్మిషన్ ఇచ్చారు, కానీ ఇన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, మీ దృష్టికి రాలేదు ఎంతవరకు ఇది?
But in this campus first year students ఉన్నారు సార్. ఇప్పుడు ఈ బిల్డింగ్లకు ఈ అకాడమీ మాకు యాక్చువల్లీ కోడ్ ఉన్నటువంటి బిల్డింగ్కు మేము విజిట్ చేస్తాము.
కోడ్ మిగతాది ఎవరు విజిట్ చేయాలి సార్?
విజిట్ ఏమన్నా ఇప్పుడు ఆర్గనైజేషన్ పిల్లలు ఇచ్చేస్తే అక్కడికి వచ్చి నోటీసులు ఇస్తున్నాం సార్.
మిగతాది ఎవరు విజిట్ చేయాలి సార్?
మాకు పిల్లలు అంటే ఆర్గనైజేషన్ పిల్లలు సార్.
ఎంతకాలంగా నోటీసులు ఇస్తున్నారు? ఎంతకాలంగా నోటీసులు ఇస్తున్నారు?
మాకు ఈ ఇది వచ్చిన తర్వాత, మాకు నోటీస్కి వచ్చిన తర్వాత మేము నోటీస్ ఇస్తున్నాం సార్. అది రిప్లై మనకు రిప్లై
అది నోటీసుల
immediately
మనం హైయర్ ఆఫీసర్కు
వరకేనా తర్వాత?
ఇప్పుడు డిఈఓ గారు immediately ఇక్కడ ఉన్న క్యాంపస్లన్నీ permission ఉన్న వాటికి నామ్స్ ప్రకారం నడుస్తున్నాయా చూడండి.
ఇన్ఫార్మ్ చేస్తున్నాం సార్. Sir sir sir
మీరు 1800 1790 తీసుకోవాల్సిన డబ్బులు ఒక స్టూడెంట్కి 2,70,000 2,80,000 ఎలా తీసుకుంటున్నారు వీళ్ళు?
sir yes sir. Sir మేము ఇంట్లో
దేనికోసం తీసుకుంటున్నారు వీళ్ళు? ఒక చిన్న చిన్న పిల్లల దగ్గర 30,000 బుక్స్ కానీ 2,50,000 3 లక్షల రూపాయలు ఫీజులు కానీ వసూలు చేసి కనీస సౌకర్యాలు కూడా లేవు. కనీస సౌకర్యాలు జైల్లో పెట్టిన జైలు కూడా దీనికన్నా జైల్లో కూడా నేను మొన్న అన్ని జైళ్ళు తిరిగిన, చాలా వరకు అన్ని జైళ్ళు విజిట్లో భాగంగా మొన్న సంగారెడ్డి తిరిగినా, చంచలు కూడా తిరిగినా, ఎన్ని జైళ్ళు తిరిగినా వాళ్ళకి ఆట పాట అన్నీ ఉన్నాయి. వాళ్ళకు టీవీ గీవీ అన్నీ ఆల్ ఫెసిలిటీస్ ఇచ్చి జైల్లో కూడా టైంకు భోజనం పెట్టి, టైంకు గుడ్డు పెట్టి, టైంకు మటన్ పెట్టి, టైంకు 6 గంటల కల్లా క్లోజ్ చేస్తారు. వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి, కానీ జైలు కన్నా అధ్వానంగా ఉంది ఇక్కడ పరిస్థితి. పిల్లల్ని మన పేరెంట్స్ని కూడా మనం చెప్పుకోవాల్సిన ఒకటి అవసరం. పిల్లలు బాగా ప్రయోజకులు, బాగా చదువుకోవాలనుకుంటున్నారు, కానీ వాళ్ళకు సొసైటీలో ఎలా బతకాలో నేర్చుకోలేకపోతారు. Only theory, not practical. మనిషి ప్రాక్టికల్గా బతికినప్పుడే పబ్లిక్ సొసైటీకి యూజ్ అవుతాడు. మీ ఊరు అని కాబట్టి తెలుగులో మాట్లాడుతున్నా, పక్క రాష్ట్రం కాదు, ఉన్న రాష్ట్రం కాబట్టి మీకు తెలుగులో చెప్పదలుచుకున్నా. మిత్రమా, మీరు నాతో పాటు మీరు ఇంతసేపు తిరిగిరు. స్టార్ట్ అయినప్పటి నుండి ఎండ్ అయ్యే వరకు. స్టార్ట్ అయిన ఫుడ్ సెక్షన్ చూసినాం, నాణ్యమైన ఫుడ్ లేదు. పరిస్థితి మీరు గమనిస్తూనే ఉన్నారు. రేపటి భవిష్యత్తు యువతది. కానీ ఇలాంటి యాజమాన్యాలు, ఇలాంటి కాలేజీలు వితౌట్ not permissions ఒక జైలు లాంటివి పెట్టి ఉంటే భవిష్యత్తులో యువత రేపటి భవిష్యత్తుని ఎలా అనగలుగుతాం? హాస్టల్ రూమ్స్ చూసినాం, ఒక్కొక్కరికి ఐదుగురు ఆరుగురు ఒక స్కూల్ ఒక రూమ్లో ఉంటున్నారు. కనీసం బాత్రూంలో వాటర్ లేదు. వాళ్ళే కింద 6 ఫ్లోర్లు బాటిల్ ఎత్తుకొని పోతారు. తాగడానికి అదే, బాత్రూమ్ పోవడానికి అదే, స్నానానికి అదే. రెండు రెండు రోజులు స్నానాలు కూడా చేయరట పిల్లలు. నేను కాదు, వాళ్ళు చెప్పే మాటల్లో చెప్తున్నా. వాళ్ళు చెప్పింది మీరు చూసిరు కూడా, అది మళ్ళీ మీరు రిప్లై చేసుకోవచ్చు. తరగతి గదులు 30 మంది కన్నా ఎక్కువ పెట్టద్దని నామ్స్ ఉంది గవర్నమెంట్ది. 70 మంది పైన ఒక్కొక్క రూమ్లో ఉంటారు. మినిమం డిజిటల్ క్లాస్ కానీ ఒక ల్యాబో గీబో ఏది లేదు. ఏమైనా అంటే వీళ్ళకి తెలిసిందంటే వారానికి ఒక 4-5 ఎగ్జామ్లు రాస్తారంట. ఉదయం మాట్లాడింది సాయంకాలం ఎగ్జామ్ రూపంలో రాయాలి. స్టూడెంట్ అంటున్నారు, మీ ఇంటర్ బోర్డు ఏప్రిల్ 2 నుండి స్టార్ట్ అయింది సార్, ఎట్టా 10th అయిపోగానే మమ్మల్ని తీసుకొచ్చి మా తల్లిదండ్రులు ఇలా పెట్టిపోయారు. అప్పటి నుండి ఇవాళ వరకు నో హాలిడే, 3 మంత్స్ నుండి. ఏం చేస్తున్నారు బిడ్డ? బయట అకాడమీ అని రాసింది, చైతన్య అకాడమీ అని రాసిందేమో, ఏదో చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ అని రాసి Education అని ఏదో రాసింది.
Education institute.
కానీ ఇక్కడ అకాడమీ అనేది లేదు. ఇక్కడేం లేకుండా ఆడ మాత్రం అకాడమీ అని రాసిండు. కానీ స్టూడెంట్ చెప్పేది ఏంది, మేము ఇంటర్ బోర్డు వాళ్ళం, ఇంటర్ చదువుతున్నా అని చెప్తున్నారు. మరి ఇంటర్ చదువుతుంటే గవర్నమెంట్ నామ్స్ పాటించాలి, దానికి సడన్ గైడ్ లైన్స్ ఉంటుంది. పిల్లల ఫీజు స్ట్రక్చర్ కూడా ఒక 1700 1800 రూపాయల కన్నా ఎక్కువ తీసుకోవద్దని ఇగో పక్కన డిఈఓ గారు, డిస్ట్రిక్ట్ ఆఫీసర్, ఎడ్యుకేషన్ ఆఫీసర్ పక్కనే ఉన్నారు. మేము ఈ బిల్డింగ్కి పర్మిషన్ ఇవ్వలేదు సార్ అంటున్నారు. ఒకవేళ బిల్డింగ్ పర్మిషన్ ఇవ్వాలంటే ఆల్ నామ్స్, తరగతి గదులతో ఎంత విశాలంగా ఉండాలో వాళ్ళకి హాస్టల్ కూడా వేరే దగ్గర పెట్టాల్సి వస్తుంది, వారికి కూడా పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. కింద ఫ్లోర్లో స్కూలు, పైన ఫ్లోర్లో హాస్టల్స్. ఇది ఇక్కడ ఉన్న దుస్థితి. దాదాపు 1000 గజాలు కూడా ఉండదేమో, 800 600 ఉంటుంది ఇది. ఈ 600లోనే 500 మంది స్టూడెంట్ని ఒక జైల్లో పెట్టినట్టు పెట్టింది. జైలు కూడా దీనికన్నా నయం. జైలు దాదాపు 30, 40, 100 ఎకరాల్లో ఉంటాయి, 100 200 ఎకరాల్లో ఉంటుంది. కానీ రేపటి భవిష్యత్తు ఉన్న పిల్లలకి మాత్రం 1000 100 గజాల్లో 500 600 గజాల్లో చెప్పేస్తున్నారు. ఇక్కడ ఉన్న పర్సన్ని ఏదా నీ బిల్డింగ్ పర్మిషన్ ఏదా అంటే మున్సిపల్ ట్యాక్స్ ఏది, మున్సిపల్ పర్మిషన్ కావాలి, లేబర్ పర్మిషన్ కావాలి, ఎడ్యుకేషన్ బోర్డు ఇచ్చిన లైసెన్స్ ఒక తప్పు ఇది కావాలి ఏదా అంటే ఇక్కడ ఏం లేదు, సెంట్రల్ బోర్డు అని మాట్లాడతారు. మరి సెంట్రల్ ఎక్కడో ఉంటే స్టూడెంట్స్ ఆడనే ఉండాలి. స్టూడెంట్ ఆడ ఉండాల్సిన వాళ్ళు ఈడెందుకున్నారు? స్టూడెంట్ ఈడెందుకున్నారు అంటే మిత్రమా, రేపటి రోజు ఏమైనా జరగరాంది ఫైర్ గీరో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఏంది పరిస్థితి?